ధూమావతి స్తోత్రం. ప్రాతర్యా స్యాత్ కుమారీ కుసుమకలికలయా జప మాలా జపంతి మధ్యాహ్నే ప్రౌఢరూపీ వికసితవదనా చారునేత్రా నిశాయాం సంధ్యాయాం వృద్ధరూపా గలితకుచయుగా ముండమాలాం వహంతి. సా దేవి దేవదేవి త్రిభువన జననీ కాళికా పాతు యుష్మాన్. జటాఖడ్వాంగకౌటే కపిలవరజటామండలం పద్మయోనే కృత్వా దైత్యోత్తమాతంగే స్రజమురసి శిరశేఖరం ద్రాక్షపక్షై పూర్ణం రక్షై సురాణాం యమమహిషమహాశృంగమాధయ పాణౌ పాయాద్యో వంద్యమానప్లయా మదితయై భైరవ కాళరాత్ర్యం చర్యంతే మస్తికంఠం ప్రకటకటకట శబ్దసంఘాతముగ్రం కర్వాణప్రేతमध्ये కహ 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 హాస్య మృగ్యం కృశాంగి నిత్యం నిత్యప్రసక్త ఢమరుఢమడిమాన్ స్మరయంతి ముఖాబ్జం పాయాన్నశ్చండికేయాం ఝు ఝు మా ఝుమ ఝుమ మా జల్పమాలా భ్రమంతి టం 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 ట్రాప్రకర టమటమానాద ఘటా వహంతి స్పేం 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 స్పారకారాట కట కితహస నాద సంఘటట భీమ కోల కోల ముండాగ్రమాల లల హల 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 లోల లోలాగ్రవాచం చర్వంతి చండముండ మట మట మటితే చర్వయంతి పునాతు. వామే కర్ణే మృగాంగ ప్రళయ పరిగతం దక్షిణే సూర్యబింబం కంఠే నక్షత్రహారం వరవికటజటాజూటకే ముండమాలాం స్కంధే కృత్వోరగేంద్ర ధ్వజనికరయుతం బ్రహ్మ కంకాలభారం సంహారే ధారయంతి మమ హరతు భయం భద్రకాళీ త్రైలోభ్యకైకవేణీ పుమయ విలస కర్ణికాక్రాంతకర్ణ లోహైనేకేన కృతాచరణనలినల మాత్మనః పాదశోభాం ద్విగ్రాసారా సభేన గ్రసతి జగదిదం యా యావకర్ణపూర వర్షిణ్యాధి ప్రబద్ధ ద్విజ వితతభజా భాసి దేవి త్వమేవ సంగ్రామే హృతికృత్యై సురదిశ దశనైర్య शिरोभिः मालामाबध्यमूर्ति द्विजविततभुजा त्वं श्मशाने प्रविष्टा दृष्टभूतप्रभूतैः प्रथुतझड्घना बद्धनागेन्द्रकाञ्ची शूलाग्रव्यग्रहस्ता मुधरुधिरवसा ताम्रनेत्री निशायां दंष्ट्रारौद्रे मुखेऽस्मि स्तव विशद जगद्देवी सर्वं क्षणार्धात् संसारस्कान्तकाले नररुधिरवसा संप्लवे धूमधूमे काली कपालिकी सा शवशय नरता योगिनी योगमुद्रा रक्तारूक्षा सभास्ता मरणभयहरा त्वं शिवा चण्डघण्टा धूमावत्याष्टकं पुण्यं सर्वपद्व्याधिनिवारणं यः पठेत् स्तदक्त्यो भक्तिसिद्धिं विन्दति वाञ्छितं। महापदि महाघोरे महारोगे महारणे शत्रुश्चाटे मारणादौ जन्तूनां मोहने तथा पठे स्तोत्रमिदं देवी सर्वत्र सिद्धिभाग्यवेत्।